మమ్మీ కొత్తిమీర తింటుండే, కొత్తిమీర.
ఇవైతే అన్ని వీటిని ఏమంటారు?
మసాలా దినుసులు.
మమ్మీ కావాలని వేసేస్తుంది కరపాకులు మస్తు
మన మసాలా మసాలా దినుసులు, మసాలా దినుసులు అనమాట ఇవన్నీ.
దినుసులు మనం అయితే అట్లా అంటాం.
మేమైతే అట్లా ఉంటాం. మమ్మీ అయితే ఆనియన్స్ అయితే వేస్తుంది, కట్ చేస్తుంది
పొగలు చూడండి, పొగలు పొగలు అయితే బయట చూడండి, జారిపోతాను.
ఆనియన్స్ దీంట్లో వేసేసాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, గ్రీన్ గ్రీన్ చిల్లీస్. ఇక్కడైతే అన్నం అనమాట, బిర్యానీ. బిర్యానీ కాదు ఇది, బాస్మతి రైస్ అయితే దీంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అయితే కరివేపాకు,
కొంచెం సాల్ట్.
కరివే కరివేపాకు
సాల్ట్, ఇప్పుడు సాల్ట్,
నేను చూస్తానే
ఇప్పుడు టమాటోస్. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా
వేయాలి.
నెక్స్ట్ అయితే పసుపు,
Turmeric
turmeric powder. So friends ఇప్పుడైతే క్యారెట్ ఇంకా పొటాటో,
గార్లిక్ పేస్ట్
ఇప్పుడైతే గార్లిక్ పేస్ట్ ఎక్కడ వేసినారు.
మనం కలపాలా?
సో ఫ్రెండ్స్ కలుపుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇప్పుడు అయితే కారం.
నెక్స్ట్ చిల్లీ పౌడర్, కారం ఎక్కువ ఏమో కారం.
మేమైతే కారం ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూపు చూపు చూపు
ఏం చూపించాలి చూడండి ఫ్రెండ్స్, నాకు ఏయ్
ఇప్పుడే కలిపోతుంది ఫ్రెండ్స్.
జీరా పౌడర్ ఇది
ధనియాల పౌడర్,
ధనియాల పౌడర్
ఫస్ట్ జీరా పౌడర్ వేసి నెక్స్ట్ ధనియాల పౌడర్. ఫస్ట్ కారం, జీరా పౌడర్, ధనియాల పౌడర్. ఇప్పుడు పైన మీకు అయితే కనిపిస్తుంది కదా
కొంచెం మసాలా,
కొంచెం
మసాలా కొంచెం.
పెరుగు పెరుగు
ఫ్రెండ్స్ మేమైతే కర్డ్ పెరుగు వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడే కొనుక్కొచ్చిన ఫ్రెండ్స్ ఫ్రెష్గా. ఇప్పుడైతే
నాకైతే ఇట్లా కలపాలంటే మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఇట్లా అనుకో, ఇప్పుడే కలపొద్దు.
కలపాలా?
పెరుగు అయితే వేసినాం ఫ్రెండ్స్ కొంచెం. ఫ్రెండ్స్ చూడండి.
కలుపు మమ్మీ మిక్స్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కలుపుతున్నాం అనమాట.
చితకకుండా కలుపుకోవాలి.
చితకకుండా కలుపుకోవాలి. పొటాటో ఇంకా క్యారెట్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి చితికిపోతాయంట ఫ్రెండ్స్, అందుకని
మళ్ళీ కలుపుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి.
అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉడికించాలి.
అరగంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, బాస్మతి రైస్ అయితే ఇది.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టుంది.
ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిందండి అంతా
ఫ్రెండ్స్. స్టార్ట్ ఫ్రెండ్స్ మేమైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే
ఇప్పుడైతే మేము
ఆనియన్స్ కాదు,
ఫుడ్ కలర్
ఆనియన్స్ కాదు ఫ్రెండ్స్, లెమన్స్.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే దాంట్లో వేయాలి. దాంట్లో
లెమన్స్ దాంట్లో లెమన్స్, ఆనియన్స్ కాదు లెమన్స్.
బై మిస్టేక్ అన్నది
ఎక్కువ వేసుకోవద్దు కానీ కొంచెం వేసుకుంటాం.
ఎక్కువ వేసుకోవద్దు కానీ కొంచెం వేసుకోవాలి.
ఇంతే ఫ్రెండ్స్, ఇంకెక్కువ వేస్తలే లేదు.
వేయొద్దండి friends.
Rupees thirty received on PhonePe.
mummy వేరే కలర్స్ లేవా? ఎందుకు ఏముందా?
ఇదైతే అవుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఇదైతే చూడండి ఫ్రెండ్స్, లెమన్ పిండుకుంటుంది. సో ఫ్రెండ్స్ లెమన్స్ అయితే చేసేసుకున్నాం.
ఇదైతే అవుతుంది. ఇదైతే ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ మా తమ్ముడు ఏం చేస్తున్నాడు. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా మమ్మీ అయితే పిలుస్తుంది. ఎందు ఇప్పుడైతే వేసేస్తున్నాం. అయ్యిందా మమ్మీ కుక్?
ఎయిటీ పర్సెంట్ ఉడికింది,
ఎయిటీ
ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిందంట ఫ్రెండ్స్.
నైంటీ పర్సెంట్ ఉడికింది అనుకోండి.
ఎంత పర్సెంట్?
నై నైంటీ పర్సెంట్ అంట
ఒక టెన్ పర్సెంట్ ఆవిరిలో
ఉడకాలి.
టెన్ పర్సెంట్ అయితే ఉడకలేదంట ఫ్రెండ్స్.
అంటే మనం దీంట్లో అయితే ఉడుకుతుంది దీంట్లో. సో ఫ్రెండ్స్ చూడండి మొత్తం అయితే వేసేసుకుంటున్నాం.
తక్కువ పెట్టుకోవాలి మంట, సిమ్ మీద పెట్టుకొని చిన్నగా రైస్ ఉడికించుకోవాలి, బాగుంటుంది.
స్టాప్.
చూడండి ఫ్రెండ్స్ అక్కడి నుంచి అయితే ఎట్లా వస్తున్నాయో.
మా స్టైల్లో మేము చేసుకున్నామండి సింపుల్గా.
ఇప్పుడు లాస్ట్కి అయితే ఇదైతే వేసేస్తారు,
కలర్ కోసం
కలర్ ఫుడ్ కలర్ అయితే వేసేస్తారు. సో ఫ్రెండ్స్ మేమైతే ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాం. మేమైతే ఇట్లా వేసుకుంటాం ఫ్రెండ్స్ సర్కిల్ లాగా. సో ఫ్రెండ్స్ మేము అనిరుద్ధ అయితే ఏం చేస్తున్నాం ఇద్దాం, ఇందాకైతే ఆపేసినాం కదా. సో ఫ్రెండ్స్ అనిరుద్ధ ఏం చేస్తున్నావు? అనిరుద్ధ
సినిమా చూస్తున్నా.
ఏం cinema?
Kanchana.
So friends Kanchana cinema friends చూస్తున్నాడు.
friends కొంచెం రైస్ అయితే వచ్చిన
సో ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే పిలుస్తుంది, ఏందో వెళ్దాం. సో ఫ్రెండ్స్ ఏంది మనం పెంక పెట్టినా
సన్న సెగ మీద పెట్టుకోవాలి రైస్ అయితే,
సన్న సెగ మీద అంటే పెట్టుకోవాలంట ఫ్రెండ్స్.
దాని మీద వేస్తా.
చిన్నగా మంచిగా అన్నం మంచిగా అవుతుంది.
అన్నం మంచిగా అవుతుంది అంట ఫ్రెండ్స్ అట్లా పెట్టుకుంటే.
ఫ్రెండ్స్ మేమైతే క్లీన్ చేసుకుంటున్నాం.
క్లీన్ చేసేటప్పుడు
ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్ గిన్నెలో, one two three four five five six six ఉన్నాయి ఫ్రెండ్స్ అంతే. ఇక్కడ ఇప్పుడైతే దీని మీద అయితే ఇట్లా పెట్టేసుకున్నాం మేము చిన్న సెగ మీద.
ఫ్రెండ్స్. దీని మీద అయితే మూత
దీని మీద అయితే ఇంకా మూత పెట్టుకోవాలంటే ఇక సిమ్ మీద ఉంది ఫ్రెండ్స్.
చిన్న ఒకటి ఫ్రెండ్స్. తీసినట్టు ఫోన్ ఫోటో
రెండు మూడు రెండు మూడు అంట్లుంటే మా మమ్మీ కట్ చేసి తోముతుంది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటారు ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే.
అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఇంకా ఓన్లీ ఫైవ్ ఉన్నాయి కదా, అందుకని చేసేస్తుంది. క్లీన్గా పెట్టుకుంటుంది మా మమ్మీ అయితే, క్లీన్గా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. చూడండి మోక్ష ఏం చేస్తున్నావు? ఆమె క్లీన్ ఏం చేస్తలే ఫ్రెండ్స్, జస్ట్ అట్లా చేస్తుంది అంతే. ఫ్రెండ్స్ అక్కడైతే క్యాట్ ఉంది ఫ్రెండ్స్, అది చూడండి ఎట్లా
అక్కడ నేను ఇక్కడ ఒకటి షాకింగ్ విషయం ఏంటిదంటే
ఒక డాగ్ ఉంది అంతే.
భయపడుతుంది వస్తుంది.
అదో క్యాట్ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడైతే స్నానం చేసుకుంటున్నా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ మా మమ్మీ ఇప్పుడు ఏం చేస్తుందో చూపిస్తా. ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే బట్టలు అయితే వింటుంది. ఫ్రెండ్స్ ఇంకా అయితే ఇక్కడ ఉంది, అది కుక్ అయితే కాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఆరెంజ్ ఇంకా కాలేదు ఫ్రెండ్స్, ఇంకా అవుతుంది, ఇంకా అవుతుంది ఎంతసేపు. మేము బాగా అయితే చేసుకున్నాం, కానీ ఇదైతే కుక్ ఎందుకు కుక్కు కాలేదు కుదరదు. ఫ్రెండ్స్ చూడండి ఇంకా కాలేదు, ఎప్పుడైతే వెయిటింగ్. నచ్చరా క్లిప్పి
ఫ్రెండ్స్ నేనైతే క్లిప్ పెట్టినా
మా మమ్మీకి క్లిప్ అయితే కావాలి. మొత్తం అమ్మ దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి
ఫ్రెండ్స్, నేను చూడండి ఫ్రెండ్స్ ఎంత వరకు
చూడు ఇక్కడ అని ఫోటో దింపు, ఫోటో దింపంటే ఫోటో దింపినా నువ్వు దింపున్నావు. సైరన్
చిన్న సినిమా చూస్తున్నాం. ఇది అయితే ఇంకా అట్నే ఉంది, ఇంకా అంతే.
ఒకసారి క్యాప్ చూద్దాం, చూద్దామా?
ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. క్యాబ్ క్యాబ్ కాదు మూత
Super friends friends friends
చూద్దాం ఫ్రెండ్స్. ఇట్లయితే పొగలు అయితే వెళ్తున్నాయి, మీకు అయితే కనిపిస్తుంది కదా. పెట్టు పెట్టు పెట్టి పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే
చూసిరు కదా ఫ్రెండ్స్ ఎట్లా అయిందో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బట్టలు ఆరేయాలి. పట్టుకో పట్టుకో,
నేనైతే ఆరేసాను ఫ్రెండ్స్.
నువ్వు పట్టుకో ఇప్పుడు.
నీట్గా ఆరేయాలి ఫ్రెండ్స్. ఇదొకటి నేను ఆరేస్తాను ఫస్ట్ ఫస్ట్.
ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే ఆరేసినాం. అక్షర పట్టుకో. ఫ్రెండ్స్ చూడండి అక్కడ ఆడేయాలి.
నువ్వే కనిపిస్తలేవు.
ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే ఇప్పుడు అయిందా లేదా చూస్తుంది. మా మమ్మీ ఇప్పుడే బాత్ చేసింది. అయిందా?
అయినట్టే.
అయిందంట ఫ్రెండ్స్. మా తమ్ముడు ఏం చేస్తున్నాడు
సార్ బాగా టెన్షన్ కోపం వల్ల చిన్నప్పుడే జుట్టు నెరిసిపోయింది సార్. తిట్టాలంటే తిట్టండి, కావాలంటే కొట్టండి, అంతేకాని పిల్లలకి భోజనం ఇవ్వను మాత్రం చెప్పకండి సార్.
చూడండి ఫ్రెండ్స్.
బౌన్సర్స్, ఇతను మెడపట్టుకుని బయటికి గంటేయండి. సార్, తీసుకెళ్ళండి. సార్, అతను ఏ తప్పు చేయలేదు సార్. సార్, పిల్లల ఆకలితో సార్.
చూడండి ఫ్రెండ్స్.
ఏంటన్నా ఎప్పుడు నువ్వే కదా మాకు కూడాడతా. మణి, పిల్లల కోసం ఇవాళ.
ఫ్రెండ్స్ మీకు కూడా వస్తుందా కాంచన మూవీ?
స్టార్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చూస్తున్నాం ఇలా ఫ్రెండ్స్.
ఇలా అయింది.
సో ఫ్రెండ్స్ చిటికేస్తా అన్నీ వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్ చూడండి మొత్తం అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే చూడండి ఇక్కడ పెట్టేసి
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్ చూడండి మోక్ష, చూడ మోక్ష.
చూడండి ఫ్రెండ్స్, మోక్ష ఒక ఫోటో మంచిగా ఇక్కడ స్టార్ట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నేను టేస్ట్ అయితే చూస్తున్నట్టుందో. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మేము ఎలా చేసుకున్నామో. Bye friends.